రే బన్నీ డ్యాన్స్ మొదొకే రమణం అవునా నానో నేనే గెలుసిందా జ్యూస్ ఎప్పుడు గెలుస్తా ఉంటావు ఈ రోజు ఏంది రెండు తూర్ లోడ్ బయండం కరెన్ నాకు కరెక్ట్ కాదు నన్నా సడన్ గా ఏమైందమ్మా కాదంటున్నానంటే కారణాలు ఉంటాయి కదా నన్నా పోనీ వేరే మినిస్టర్ సంబంధం ఏదైనా చూడనా నాకు మినిస్టర్ల కొడుకులు ఐఏఎస్లో కొడుకుల్ని ఎందుకు చూస్తున్నారు జీవితంలో ఎదిగే వాళ్ళకంటే ఎదిగిన వాళ్ళ పిల్లలైతే లైఫ్ బాగుంటుందమ్మా యా ఆర్ రాంగ్ సచిన్ కొడుకు సచిన్ అంత అవ్వాలని లేదు ఎదిగే కెపాసిటీ ఉన్న ఉన్నవాన్ని చూడండి మీరు గెలుస్తారు పాప చెప్పింది అక్షరాలా కరెక్ట్ అండి ఎదుగుతాడని తెలిసే ఎన్టీఆర్ గారు చంద్రబాబు నాయుడిని అల్లుడుగా చేసుకున్నారు అల్లు రామలింగయ్య గారు చిరంజీవిని అల్లుడుగా చేసుకున్నారు సరైన వ్యక్తిని గుర్తిస్తే ఆ తృప్తే వేరండి అలాంటి వాడు ఎవడున్నాడు మన ఇంట్లోనే ఉన్నాడు నాన్న ఆకాశ్ వాడు మన ఇంటి పనోడమ్మా పనోడైతేనే ఇంత నమ్మకంగా ఉన్నాడు మనోడైతే ఇంకెంత నమ్మకంగా ఉంటాడో ఆలోచించండి చిన్నప్పటి నుంచి మీరే నా హీరో తను మీలాగే సెల్ఫ్ మేడ్ నాన్న ఎక్కడి పల్లెటూరు ఎక్కడి హోమ్ మినిస్టర్

శ్రద్ధమ్మ ధోనికి పెళ్లి కాదు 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 అని చెప్పా అయినా మళ్ళీ ఇక్కడ పిలిపించి సేమ్ టాపిక్ రిపీట్ చేస్తామేంటిరా శాస్త్రి గారు ఎల్లుండి జరగబోయే పాప బర్త్డే రోజు మా పెళ్లి అనౌన్స్మెంట్ ఖాయం మేమంతా బ్యాచులర్ పార్టీ బ్యాంక్ ఒక ప్లాన్ చేస్తున్నాం అయితే బాబా మన ఫ్లైట్ ఎప్పుడు ఎక్కుతున్నావు అతి త్వరలో అరే క్రికెట్ కే బాస్ ముహూర్తం పెట్టింది నేను అరే గ్రహాలకే పోయించే శక్తి ఉండవండి రా నేను మా వాడికి అంత శక్తి లేదండి ఏదో మనుషులకు మాత్రమే నన్నే కీర్తన చేస్తారా నాశనా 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 సర్వ నాశనా పక్కకి తప్పుకోవరా బండుడా తప్పుకో అందరూ వచ్చారు నీకేం తెలియట్లేదు కానీ ఇది అంతా సొంతంతో నాకు భయ భయమేస్తుంది బాబా అస్సలా జరిగిబాయి చూడు అందరికీ నమస్కారం పిలవగానే వచ్చిన మా సీఎం గారికి అలానే పార్టీ మిత్రులందరికీ స్వాగతం మిమ్మల్ని అందరినీ బర్త్డే పార్టీకి పిలవడానికి ఒక కారణం ఉండదు మన దగ్గర పనిచేసే డ్రైవర్లకు బేటాలు ఇస్తాం పని వాళ్ళకి మిగిలిపోయినవి ఇస్తాం అలానే అర్హత ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తాం వాళ్లతో అంతకంటే ముందుకు పోవటానికి మన స్థాయి అడ్డొస్తుంది కానీ ఈ రోజు నేను చరిత్రలో నిలిచిపోయే నిర్ణయం తీసుకోబోతున్నా నా దగ్గర పనిచేసే ఒక కార్యకర్త లాంటి వాడు ఓ సెక్యూరిటీ లాంటి వాడు మిస్టర్ ఆకాష్ నారాయణ్ అతనికి నా కూతురునిచ్చి పెళ్లి చేయాలని నిర్ణయం తీసుకుంటా క్షమించండి సుబ్బారెడ్డి గారు ఇప్పుడు నాకు కాబోయే అల్లుడు తన ఆనందాన్ని మీతో పంచుకుంటాడు ఆకాష్ ఇంత పెద్ద పెద్ద వాళ్ళ ముందు ఏం మాట్లాడాలో చేసుకుంటున్నారంటే ఈ ప్రపంచంలో నా అంత అదృష్టంతుడు ఎవ్వరు ఉండరు కానీ మీరందరూ నన్ను క్షమించాలి దేనికిరా నేను ఈ పెళ్లి చేసుకోలేను కారణం నేను ఇదివరకే నా మనసు ఇంకొరికి ఆ అమ్మాయి కోసమే బతుకుతున్నాను ఆల్రెడీ పెళ్లి ఫిక్స్ అయిన అమ్మాయిని నాకు ఇచ్చి కట్టబడుతున్నారని మనసులో ఏదైనా ఉంటే చెప్పు అంతేగాని పిలిచి పిల్లల్ని ఇస్తానంటే నాకు ప్రేమ ఉంది ప్రేమించిన అమ్మాయి ఉందని అబద్ధాలు చెప్పమాక మీరు అపార్థం చేసుకుంటున్నారు సార్ ఇది అబద్ధాలు కావు నిజం నువ్వు ఎవరితో ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా హైదరాబాద్ నమ్మికొని ఆస్తి అక్కడ హోమ్ మినిస్టర్ మ్యాచ్ అయ్యా పెంకుటింట్లోంచి వచ్చి మినిస్టర్స్ కాలనీలో పడతావు నేను ప్రేమించింది దేవతలంటి అమ్మాయిని ఆస్తూనే కాదు సార్ ఎరా ఈడు మన ఫ్రెండ్ ఆకాశ్ గారేనా ఏ ఎవరయ్యా అమ్మాయి అంతగా ప్రేమిస్తే ఆ అమ్మాయినే చేసుకోవచ్చుగా నాది వన్ సైడ్ లో అండి నిజంగా నువ్వు ప్రేమించిన అమ్మాయి ఎవరో చెప్పు మేము దగ్గర నీ పేరు జరిపిస్తాం చెప్పలేను సార్ చెప్తే మీరే నన్ను చంపేస్తారు ఏంటి బాబు ఇది సీఎం సమక్షంలో నిన్నెవరు చంపేస్తారయ్యా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేను చెప్తున్నాను నీ ప్రేమ నిజమైతే నువ్వు ప్రేమించిన అమ్మాయి ఎవరో చెప్పు నేనే దగ్గరుండి పెళ్లి చేస్తా ఇంతమంది మీడియా సోదరుల ముందు డీజీపీ గారు ధైర్యాన్నిచ్చారు సీఎం గారు మాటిచ్చారు తను ఎవరో చెప్పేస్తా నేను ప్రేమించిన అమ్మాయి మిస్ మీరా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఏకైక కుమార్తె

కాదు యూత్ కి ఐకాన్ కాదు కానీ ఇప్పుడు అతను రాష్ట్రంలో ఫేమస్ పర్సనాలిటీ అయ్యాడు ఎఫ్పిలో ఎఫ్ లో ట్విట్టర్ లో ఎక్కడ చూసినా అతనే హాట్ టాపిక్ అలాంటి సెన్సేషనల్ సెలబ్రిటీ ఆకాష్ నారాయణ గురించి ఈ రోజు ఎన్టీవీలో ఎక్స్క్లూజివ్ గా చూడండి ఎక్కడ వెయిటింగ్ మీడియా ఎప్పుడు వెయిట్ చేయకూడదు డోర్ ఓపెన్ చేయలేదు సార్ డోర్ ఓపెన్ చేస్తుంటానికి మనం పండక్ వచ్చిన కొత్త వెంట్రా మనమే తోసుకుని వెళ్ళాలి నేను చెప్పాల్సింది లేదని చెప్పాం కదా మళ్ళీ ఏంటి మేము అడగాల్సింది చాలా ఉందని చెప్తున్నాం కదా అయినా ఎందుకు చెప్పాలండి అసలు ఎవరు మీరు పాల్ అమలా పాల్ అదేం పేరు ఎస్ అమలాపురం పాల్ అందరూ పేరుని స్టార్ట్ చేసుకుంటారు నేను ఊరిని షార్ట్ చేశా అబ్బో వైదివే నేను మీ ఇంట్లో అడుగు మీ అదృష్టం నువ్వు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళడం కూడా నీ అదృష్టం ఇప్పుడు చెప్పండి మీ వాడింత ఫేమస్ అవుతాడని మీరు ముందే ఊహించారా ప్రకృతి వైపరీత్యాలు ముందే ఊహించగలమా సరే ఆకాష్ మీకు ఏమవుతాడమ్మా హెడ్ అవుతాడు హెడ్ అవుతాడు స్టమక్ ఏక్ అవుతాడు జబ్బుల గురించి నేను అడగటం లేదమ్మా మీ ఉన్న బంధుత్వం ఏంటి అని మరిది లేండి మీ కొంపలో అందరింతేనమ్మా ఓకే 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 మీ గారు హోమ్ మినిస్టర్ కూతుర్ని పెళ్లి చేసుకుంటారా చీఫ్ మినిస్టర్ కూతుర్ని పెళ్లి చేసుకుంటారా ఎవరితో తెలియదు మాత్రం తప్పకుండా అబ్బో వాడిచ్చిన ఫ్యామిలీ మొత్తానికి ఫీజులు కొట్టేసినట్టున్నాయి మనం ఇక్కడ ఉంటే లాభం లేదు ఏదైనా సందులో పడితే గానీ సెన్సేషన్ క్రియేట్ చేయలేదు ఆకాష్ నారాయణ ఇక్కడే ఊసేవాడని ఇక్కడే రాసేవాడని ఇక్కడ ఆడేవాడని ఇక్కడ ఊదేవాడని గ్రామస్తులు చెప్తున్నారు ఫుటేజ్ ఏ ఛానల్ సార్ పంపించండి వాళ్ళకి కావాల్సింది కావాల్సింది అవునండి ప్రతిపక్ష లీడర్ గానే మాట్లాడుతున్నాను సీఎం ఊరుకునేది లేదు అంటే మీరు సీఎం నేను డిమాండ్ చేస్తున్నారు ఫ్రీ కరెంట్ ఇస్తాం రుణమాఫీలు చేస్తాం అని వాగ్దానాలు చేయడం కాదు ఇచ్చిన మాట ప్రకారం పిల్లల్నివ్వమండి చాలు అభినందిస్తాం పిల్లనిచ్చేది తనే నా అక్క కొడుకు కాదు అడగగానే పిలిచి పిల్లని పిల్లనివ్వడానికి అంటే మీడియా ముందు మీరు ఇచ్చిన మాట తప్పుతున్నారా ఇచ్చిన మాట తప్పడం చేసిన సేవలు గుర్తు పెట్టుకోవడం మా పార్టీకి అలవాటు లేదు అంటే మీ కూతురు పెళ్లి చేస్తారా నేను ప్రేమకు ప్రేమికులకు వ్యతిరేకం కాదు ముందు మా అమ్మాయి మనసులో ఏముందో తెలుసుకోనివ్వండి అది తెలుసుకుందామనే ఇక్కడికి పిలిపించాను దేని గురించి అండి అంత అమాయకంగా మాట్లాడుకు మన మధ్య ఉన్న ప్రేమ గురించి ప్రేమేంటండి మన మధ్య ఉంది ఎంప్లాయర్ ఎంప్లాయర్ రిలేషన్ మాత్రమే కదండి ప్రేమ లేనప్పుడు నువ్వు నన్ను ఎందుకు సేవ్ చేసావు సేవ్ చేయటం నా డ్యూటీ కాబట్టి ఓహో మరి అందరి ముందు చీరందుకు కట్టావు హెల్ప్ చేయటం నా నేచర్ కాబట్టి నిజంగా నీ మనసులో ఏం లేకపోతే నాకు ఎందుకు దగ్గర దగ్గర అవటం కాదండి దగ్గరగా ఉన్నాను తేడా ఏంటో ఎఫెక్షన్ కి ప్రొటెక్షన్ కి ఉన్న తేడా మాటలు మాట్లాడాలన్నా మార్చాలన్నా నీ తర్వాతే ఎవరైనా అయినా మీరా నేను ఎయిత్ స్టాండర్డ్ నుంచి ఫ్రెండ్స్ మీ లవ్ స్టోరీ గురించి తను ఎప్పుడు చెప్పలేదు నువ్వు ఎప్పుడు చెప్పలేదు సక్సెస్ఫుల్ లవ్ స్టోరీ అయితే ఎగిరి గంతులు చెప్పుకోవచ్చు కానీ నాది వన్ సైడ్ లవ్ ఆ విషయం తనకి తెలియదు బాగుంది నా ప్రేమ నీకు తెలియదు నీ ప్రేమ తనకి తెలియదు అయినా తనుండేది యూరప్ లో నువ్వు ఉండేది విలేజ్ లో మీరిద్దరు ఎలా కలిశారు పుష్కరాల్లో అండి గోదావరిలో మునిగితే దారిలో పడతానని ఫ్యామిలీ అంతా కట్టుకొని పుష్కరాలకి వెళ్ళాం ఇసుకేస్తే రాలనంత జనం మరో పక్క పుష్కరాలను ప్రారంభించడానికి వచ్చిన సీఎం క్యాన్వాయ్ ఒకటే హడావుడి ఈ గొడవంతం మనకెందుకులే అని మా ఇచ్చిన తుండుగుడ్డ కట్టుకుని నెలలో మునిగాను మూడో మునక మునికి లేచేసరికి ఎదురు అందమైన పాప ఒక్కసారిగా నరాలు స్వరాలు పాడుతున్నట్టు అనిపించింది ఎవరా పాప అని అడిగితేఎం కూతురు అన్నారు పుష్కరాలు మరిగితే పుణ్యం వస్తుందంటారు కానీ నా జీవితంలోకి మీరా వచ్చింది పరిచయం చేసుకుందామని హలో అన్నాను పోలీసుల లాఠీలతో చలో అన్నారు ఆ తర్వాత మర్చిపోలేక గోదావరి ఎక్స్ప్రెస్ ఎక్కి సీఎం క్యాంప్ ఆఫీస్ కి బిజ్టెస్ రోజు రోజుతోనే చూసేవాడిని మొక్కలకి నీళ్లు పోస్తున్న మీరా చిన్న చిన్న కుక్క పిల్లలకి పెళ్లిగ్రీ వేస్తున్న మీరా సడన్ గా ఒకరోజు కల్పించలేదు ఏంటి అని ఎంక్వైరీ చేస్తే చదువు కోసం యూరోప్ వెళ్ళిందన్నారు ఒక లక్ష అప్పు చేసి ఎమిరేట్స్ ఫ్లైట్ ఎక్కి విక్టోరియా కాలేజీలో ల్యాండ్ అయ్యారు